మాటలు అనేవి జస్ట్ మనం ఏదో మాట్లాడుకోవటానికి, నిర్ణయించుకోవటానికి, లేకపోతే కమ్యూనికేట్ చేసుకోవటానికి మాత్రమే పనికొస్తాయని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మాటే మంత్రము అని తెలుసు. అంటే ఒక మాట మంత్రంలాగా పనిచేస్తది కొంతమంది మీద. అలాగే మాటల తోటాలు అంటారు. అంటే ఏంటి? కొంతమంది హృదయానికి గుచ్చుకుని రిలేషన్‌షిప్స్ కూడా పాడైపోతూ ఉంటాయి, ఈ మాటలు సరిగ్గా మాట్లాడకపోతే. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలైతే, నేను కూడా తెలుసుకున్న విషయం ఏంటంటే, వర్జీనియా టెక్ అనే యూనివర్సిటీలో రీసెర్చ్ వాళ్ళు చెప్పిన ప్రకారం, మాటల్ని ఎలా వాడతాము, ఏ విషయంలో ఎంత భావోద్వేగపూరితంగా అంటే ఎంత ఎమోషనల్‌గా వాడతాము, ఏ టోన్‌తో వాడతాము, ఎలా వాటిల్ని యూజ్ చేసుకుంటాము కమ్యూనికేషన్‌లో అనే దాన్ని బట్టి మానసిక ఆరోగ్యం కూడా మన మాటల ఆధారంగా, మాటల మీద ఆధారపడుతుంది మన మానసిక ఆరోగ్యం కూడా అనేది నేను కూడా కొత్తగా తెలుసుకున్నాను. ఏంటంటే న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటాం మనం, సెరటోనిన్, డోపమీన్ అనేవి. ఇవి మనం మాట్లాడిన విధానాన్ని బట్టి మన మెదడులో ఒక భాగం కాకుండా మొత్తం భాగం అంటే మెదడంతా స్పందించడం మొదలుపెట్టింది. అంటే ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ విడుదల కూడా అవుతూ ఉన్నాయి, depending upon the intensity of our words. కాబట్టి మాటల్ని మనం ఆచి తూచి అందంగా మాట్లాడితే మన శారీరక ఆరోగ్యము, మన రిలేషన్‌షిప్స్, మన చుట్టూ ఉన్న వాళ్ళతో వాతావరణం ఆహ్లాదకరంగా ఉండటమే కాకుండా మానసిక ఆరోగ్యానికి కూడా మాటలు ఒక ముఖ్య కారణం అని గుర్తుపెట్టుకుని మాట్లాడటం నేర్చుకుంటే మంచిది.